సర్వే జనా సుఖినో భవంతు, లోకా సమస్త సుఖినో భవంతు. నేడు శుభ మంగళవారము. ప్రతి మంగళవారం కూడా మనకి సిహెచ్ వెంకటరామాస్టర్ గారు అందించినటువంటి ఈశ్వర శతక పద్యాలు పాడుతున్నవారు బివి రమణమ్మ, అనకాపల్లి. హరహర మహాదేవ శంభో శంకర చంద్రశేఖర అఖిలాండకోటి బ్రహ్మాండ నాయక నమో నమః. చంద్రశేఖర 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 పాహి మాం, చంద్రశేఖర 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 రక్ష మాం. ఎంత రమ్యము స్వామి రూపము, ఎంత రమ్యము రమ్యము, ఎంత మోదము ఎంత గానము, ఎంత మోదము మోదము, ఎంత దివ్యము స్వామి లీలలు, ఎంత దివ్యము దివ్యము, ఎంత భాగ్యము లోకమంతయు, ఎంత భాగ్యము ఈశ్వర. అందమంతయు పూలందున అయ్య అయ్యనవులేపో చూడవగన్, అందమెంతయు పూలన్నిట సద్భు తంబుగా చేర్చితే. అందమంతయు పూలందున అయ్యనవులే చూడగన్, అందమెంతయు పూలన్నిట అద్భుతంబుగా చేర్చితే. సుందరాంగిని భవ్యమాతను సుందరంబుగా కూడినన్, సుందరంబుగా సృష్టి చేసిన సుందరాంగుడ ఈశ్వర. చంద్రశేఖర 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 పాహి మాం, చంద్రశేఖర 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 రక్ష మాం. హర హర మహాదేవ శంభో శంకర ఈశ్వర నమో నమః.